రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో ముప్పై ఆరు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఆరు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నలభై ఐదు రూపాయలు, సన్న చిక్కుడ కిలో ము యాభై ఐదు రూపాయలు, అలసంద కిలో ముప్పై ఎనిమిది రూపాయలు, బెండకాయలు కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో పది నుండి ఇరవై రెండు రూపాయలు, పచ్చవరి కిలో పదహైదు రూపాయలు, మామూలు వరి కిలో పన్నెండు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. క్యారెట్ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, బీట్రూట్ ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, ముల్లంగి పది నుండి పద్నాలుగు రూపాయలు, సొరకాయ కిలో పది నుండి ఇరవై రూపాయలు, దోసకాయ పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి వంద రూపాయలతో నుండి నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో పదహైదు కేజీలు ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి ఆరు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో ఇరవై ఐదు రూపాయలు, పచ్చి చెనిక్కాయలు కిలో అరవై రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకరకాయ కిలో ఇరవై రూపాయలు, పన్నీర్ కాకరకాయ ఇరవై మూడు రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై రెండు రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి రెండు వందల నుండి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ మనకు నూట యాభై రూపాయలతో నుండి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో పది నుండి ఇరవై ఐదు ఇరవై ఏడు రూపాయల దాకా, బెస్ట్ ఉంటే ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద కిలో ముప్పై ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.